Hi friends, welcome to my channel me YouTube Vantalakka Y T. Friends చూడండి, ఈరోజు పొద్దునే లేకంగానే ఫస్ట్ నేను కాఫీ పెట్టేశాను. శుభ్రంగా ఒక పొయ్యి మీద టీ పెట్టేశాను. ఒక పొయ్యి మీద వచ్చి నేను పాలు పెట్టేశాను, పాలు మరుగుతున్నాయి. ఒక పొయ్యి మీద వచ్చి కొంచెం వాటర్ వే వేడి వాటర్ పెట్టుకున్నాను, ఎందుకంటే కొంచెం గొంతు నొప్పిగా ఉందని. ఫస్ట్ లేవంగానే ఐదింటప్పుడు నాలుగున్నర అప్పుడు లేసాను ఫ్రెండ్స్. నేను బ్రష్ చేసుకున్నాక మళ్ళీ ఆరింటి అప్పుడు నేను ఫస్ట్ ఊడ్చేసాను మళ్ళీ, ఎందుకంటే అటు టీ పెట్టేశాను, పాలు పెట్టేశాను, వేడి నీళ్ళు పెట్టేశాను. ఇటు వచ్చి నేను ఊడ్చేసాను. ఊడ్చేటప్పుడు గంటన్నర టైం పట్టింది. గంటన్నర ఎంత శుభ్రంగా ఊడుస్తానో నేను చాలా సూపర్గా ఊడుస్తాను. నాకు రవ్వంత మట్టి ఉన్న దుమ్ము ఉన్న అస్సలు నచ్చదు. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు మా ఇంటికాడ మాత్రం చేపలు వచ్చినాయి. చేపలు తక్కువ రేటే. ఇది జిలేబీ చేపలు అంటారుగా, చిన్న చేపలు, జిలేబీ చేపలు తీసుకున్నాను. అయినా నాకు ఇష్టం లేదు, తీసుకోవాలనిపించలేదు, నచ్చలేదు. కానీ ఈ జిలేబీ చేపలు ఫ్రై చేసుకోవటానికి బాగుంటాయి కదా. ప్రతి వాళ్ళు జిలేబీ చేపలు ఎందుకు తీసుకుంటారంటే ఫ్రై చేసుకోవటానికి ఎక్కువ తీసుకుంటారు. అందుకోసం నేను ఏం చేశానంటే ఆల్రెడీ టమాటా పచ్చడి సూపర్గా చేశాను. ఎంత బాగా చేశాను టమాటా పచ్చడి. అప్పుడు మా అమ్మ ఏమో వీడియో తీయలేదు, కానీ అప్పుడు నేను చేపలన్నీ ఒక డిప్పలు వేసుకుని ముళ్ళు ఉంటే ముళ్ళన్నీ కట్ చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు పైన తోలు తీసేశారు కదా, తోలు తీసినాక ఏమైందంటే ఇట్లా ముళ్ళు లేసినట్టుగా ఉంటాయి. ఆ ముళ్ళు ఉంటే ఫ్రై చేసేటప్పుడు బాగా ఇట్లా పైకి లేస్తాయి. అందుకోసం నాకు ముళ్ళు ఉంటే నచ్చదు. అందుకోసం మా ఇంట్లో ఎప్పుడు ఎనీ టైం మంచి కత్తిరి పెట్టుకుంటాను. చెట్లు కొమ్మలు నరకటానికి, కట్ చేసుకోవటానికి, ప్యాకెట్లు నూనె ప్యాకెట్లు కట్ చేసుకోవటానికి నేను పెట్టుకుంటాను కదా, అందుకోసం ముళ్ళు అన్నీ కట్ చేసుకున్నాను. చూడండి, ఒక ఐదు ఆరు వచ్చి నేను లొంగాలు వేసుకున్నాను. పెద్ద దాల్చిన చెక్క ముక్క వేసుకున్నాను. రెండు స్పూన్లు దాకా నేను జీలకర్ర వేసుకున్నాను, ఎక్కువగా జీలకర్ర. ఒక రెండు స్పూన్లు మాత్రం ధనియాలు కూడా వేసేసాను గిన్నెలో. ఇప్పుడు ఏమో ఒక పాతిక గ్రాము వచ్చి నేను అల్లం ముక్క తీసుకున్నాను. ఒక పెద్ద చిల్లుల్లిపాయల గడ్డ తీసుకున్నాను నేను. చూడండి, ఈ చిన్నుల్లిపాయలు ఈ అల్లం ముక్కలన్నీ కలిపి ఒక జార్లో వేసుకున్నాను. దాంట్లో సాల్ట్ కూడా వేసేసాను. ఎందుకంటే చిన్నుల్లిపాయలు ఏమో తొక్క తీయకుండా రెబ్బలు రెబ్బలు వేసేసాను నేను. ఇది అల్లం మాత్రం తొక్క కూడా తీయకుండా ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నాను ఉట్టిగా. తొక్క మాత్రం దేనికి కూడా నేను తీయలేదు. ఫ్రెండ్స్ చూడండి, అల్లానికి వచ్చి మాత్రం తొక్క అస్సలు తీయలేదు. చిన్నుల్లిపాయలు రెబ్బలు కూడా అట్టాగే వేసేసాను నేను. జీలకర్ర మాత్రం మరింత ఎక్కువ వేసుకున్నాను, ధనియాలు ఎక్కువ వేసుకున్నాను, లొంగాలు ఒక ఆరు ఏడు లొంగాలు వేసుకున్నాను. దాల్చిన చెక్క ముక్క కూడా పెద్దగా వేసాను. ఎందుకంటే చూడండి ఎలా మిక్సీ పట్టేశాను, కచ్చా పక్కగా మంచిగా సూపర్గా మిక్సీ పట్టేశాను. ఇప్పుడు ఈ చేప ముక్కలు మాత్రం శుభ్రంగా నేను సాల్టు పసుపు రెండు కలిపి చక్కగా ఒక పెద్ద ప్లేట్లో వేసుకుని మంచిగా కలుపుకొని ఒక బెజ్జాలు ఉంటుందిగా జన్ని బుట్టలో వేసుకున్నాను. ఎందుకంటే లైట్గా ఉప్పు తగిలినాక వాటర్ వచ్చింది చేపలో నుంచి బయటికి, అందుకోసం వాటర్ ఏదైనా వస్తే కింద దిగిపోద్ది అని పెట్టేశాను ఒక ప్లేట్ వేసి జన్ని బుట్టలో.
చూడండి, నేను నూనె పొయ్యి మీద పెట్టేశాను ఫ్రెండ్. ఎందుకంటే ఒక్కసారి నేను ఆల్రెడీ ఫ్రై చేశాను ఆ నూనె, మళ్ళీ నాకు పారేయాలంటే నచ్చలేదు. ఎందుకంటే ఫ్రెష్ నూనె ఒకేసారి నేను ఫ్రై చేశాను. మళ్ళీ ఈసారి మాత్రం మళ్ళీ జిలేబీ చేపలకి మళ్ళీ ఆ నూనె వాడాను నేను. చూడండి, చక్కగా చేపలు ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటున్నానో, ముక్క కూడా ఎంత గారె వచ్చినట్టుగా వస్తుంది, మంచి కలర్ఫుల్గా బాగా వస్తుంది. కొంచెం కూడా అంటుకోకుండా ఎలా వేసారో అలా వచ్చేస్తున్నాయి చేప ముక్కలన్నీ. అంత మంచిగా ఫ్రై చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, చేప ముక్కల వైపు మీరు గమనించండి ఏ రంగులు ఉన్నాయో. మన చికెన్ మంచిగా డీప్ ఫ్రై చేసిన చికెన్ ముక్క ఎలా ఉంటుందో చేప ముక్క అలాగే ఉంది. చూస్తుంటే ఎలా అనిపిస్తుందంటే మేము శుభ్రంగా చికెన్ ఫ్రై చేసుకుని పెట్టుకున్నట్టుగా ఉన్నాయి ముక్కలన్నీ. అంత మంచిగా నేను ఫ్రై చేసుకున్నాను. చిన్నగా ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క మారుస్తూ ఉన్నాను, ఎందుకంటే రెండు వైపులు కాల్చుకోవాలి కదా, అందుకోసం. చూడండి, చిన్నగా మా అడుగు పట్టకుండా జాగ్రత్తగా నేను ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క మార్చేస్తున్నాను. చూడండి, ఎలా ముక్కలన్నీ ఎలా ఫ్రై చేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఈ రౌండ్ మూడోసారి వేసుకోవటం, అది ఇది వేసుకుంటే మళ్ళీ నాలుగోసారి ఇది. ఇదంతా చక్కగా ఫ్రై చేసుకున్నాక మళ్ళీ అన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేస్తుండండి ఫ్రెండ్స్, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం మీ యూట్యూబ్ వంటలక్క వైటికి తప్పకుండా చేయండి. చేప ముక్కలు మాత్రం తప్పకుండా మీరు చూడండి, మీ వంటలక్క ఎంత మంచిగా ఫ్రై చేస్తుందో చూడండి. ముక్కలు చూస్తే ఎలా అనిపిస్తాయి మీరే చూడండి, ఎంత సూపర్గా ఫ్రై చేశాను. అంత బాగా ఫ్రై చేస్తాను నేను. చేపలైనా చికెన్ అయినా ఏదైనా కూడా అంత మంచిగా ఫ్రై చేస్తాను. అంత ప్లానింగ్తో నేను ఫ్రై చేస్తాను. ఓ కొంచెం కూడా ముక్క చెదరకుండా అంత మంచిగా ఫ్రై చేశాను. ఈ ఫ్రైలో కూడా నేను కాంబినేషన్ ఎలా పెడతానో చూడండి. దీనికి టమాటా పచ్చడి పెట్టాను నేను, ఆల్రెడీ వీడియో తీయలేదు మా అమ్మాయి అది. ఇప్పుడు చూడండి, నేను ఎలా ఫ్రై చేసిన ముక్కలకన్నీ ఎలా మళ్ళీ కలుపుకుంటాను మసాలాలు చూస్తుండండి. నేను మిక్సీ పట్టానుగా మసాలా అంతా మళ్ళీ నూనెలో వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ ఆ నూనె తీసి నేను వడబెట్టాను, ఎందుకంటే ఏదైనా ఉంటుందని. అందుకోసం నేను మంచిగా వడబెట్టేసి ఆ మసాలా అంతా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. అసలు ఎంత కమ్మటి వాసన వస్తుందో, అంత గుమగుమలాడిపోతుంది. చూడండి, ముక్కలన్నీ నేను శుభ్రంగా పెట్టుకుంటున్నాను. ఎందుకంటే అలా పెట్టాలా, ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క అంత వైనంగా సెట్ చేయాలా. ఎలా అంటే అలా వేయకూడదు. ముక్కలు ఎంత మంచిగా గారెలలాగా ఫ్రై చేశాను. అందుకోసం నేను అంత జాగ్రత్తగా ఫ్రై కూడా అంత జాగ్రత్తగా చేస్తాను. చూడండి, అట్టా కలుపుకోవాలా. మేము చెంచా వేసి గంటి వేసి అట్టా కలుపుకోకూడదు. గంటి వేసి కలిపినా కూడా లాస్ట్ ఫైనల్లో కలపాలా. వేసేటప్పుడు రెండు సార్లు వేసినాక అది కడాయికి రెండు వైపులు పట్టుకుని అట్టా ఇది చేయాలా, పైకి ఎగిరించాలా. అప్పుడు ఏమైందంటే మసాలా కింద పైన అంతా ముక్కకి బాగా పట్టేసిద్ది. ఇప్పుడు లైట్గా నేను కారం వేసుకుంటున్నాను. చూడండి ఎంత ఘుమఘుమలాడిపోతుందో. కొంచెమే వేసుకోవాలి, ఆ కారం ఎక్కువ వేసుకోకూడదు దీనికి. ఇది ఒక వెరైటీ ఫ్రెండ్, చాలా బాగుంటుంది ఈ వెరైటీ. ఉట్టిగా కొంచెం మన టమాటా పచ్చడి అయినా, గోంగూర పచ్చడి అయినా, ఇంట్లో సప్పటి పప్పు అయినా, ఏదైనా కానీ తేలిక కూర ఉంటే ఇది ఫ్రై చేసుకున్నాక ఒక్క ముక్క వేసుకుని కొంచెం అన్నంలో ఈ పొడి మసాలా కలుపుకొని తిన్నా కూడా భలే టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ఈ పొడి మసాలా కలుపుకొని అక్కడ వాళ్ళు తిన్నారు, నేను అది కూడా చూశాను. అందుకోసం నేను పొడి మసాలా వేసుకున్నాను. ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది. మీరు.